జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అంజాదన్న నాయకత్వం, సురేష్ అన్న నాయకత్వం.
ఇంత చేసింటే సారు అన్ని చేసింటే వీళ్ళదేంది ఇది వచ్చినాక ఏదో అది బుగ్గంగా ఒకటి మట్టి అది చెత్త తీసినది బుగ్గంగా తీసినాం బుగ్గంగా తీసినామంటారు.
దాదాపు హాస్పిటల్లో చూస్తే కన్నా కంటి ఆసుపత్రి ఈ కార్యక్రమం దేనికైతే మా బాగా ఉంది. రాష్ట్రంలో ఆ దివంగత ముఖ్యమంత్రి ఈరోజు ఇరవై ఏడు డివిజన్ రచ్చబండ కోటి సంతకాల సేకరణకు
తాగి మీద పడితే
వాడి ఆడ వాడు దొంగ ఇప్పుడు.
Cell number madam, mobile number
Mobile number madam, mobile number mobile number వేలైనా నీ నెంబర్ ఫోన్ నెంబర్. ఆపక వెంకీ, ఆపక వెంకీ, వెంకీ ఆడికి పో. బాలాంకిరెడ్డి.
nine six
పేరు రాయండి.
కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే పది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరించాలని చెప్పి తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఉద్యమ ఉద్యమ బాటను పట్టడం జరిగింది. మరి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మరి రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే కడప నియోజకవర్గంలో కూడా మరి అన్ని అన్ని డివిజన్స్లో కూడా మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ముమ్మరంగా కొనసాగి కొనసాగడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి ఇవాళ ఇరవై డివిజన్ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన శ్రీరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇవాళ పెద్ద ఎత్తున మరి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మరి యువత, విద్యార్థులు, మరీ ముఖ్యంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్పంచుకోవడం జరిగింది. మరి ఇవాళ వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా మేము సైతం కూడా మరి ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తున్నామని చెప్పి మహిళలు కూడా మేము సైతం అని చెప్పి వాళ్ళందరూ కూడా ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఎందుకంటే ఇవాళ విద్య, వైద్యం అనేది ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క హక్కు. మరి అలాంటి హక్కులను కూడా మరి ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి కాలు రాస్తున్న పరిస్థితిలో మరి ఖచ్చితంగా ఒక ప్రజా ఉద్యమాన్ని తీసుకురావాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని చెప్పి మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి గతంలో పదిహేడు ప్రభుత్వ ఆధ్వర్యంలో కొత్త మెడికల్ కాలేజీలను స్థాపించాలని నిర్ణయం తీసుకొని మరి కేంద్రం వద్ద దాన్ని శాంక్షన్ చేయించుకొని రావడం జరిగింది. మరి పదిహేడు మెడికల్ కాలేజీలు మరికు సంబంధించి మరి సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుతో ప్రారంభించి మరి మూడేళ్లలో మరి ఏడు మెడికల్ కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది, సుమారుగా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలతో. మరి దాంట్లో ఐదు కాలేజీలు ప్రారంభించడం జరిగింది నూట యాభై చెప్పు స్టూడెంట్ల చెప్పున. మరి అదేవిధంగా మరి మిగతా పది మెడికల్ కాలేజీలు కూడా యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం పూర్తి అయిన పరిస్థితి ఉంది. మరి అలాంటిది మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దాన్ని కొనసాగించాల్సింది పోయి మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మరి ఆ పెద్ద ప్రైవేట్ వ్యక్తులకు, కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేసేదానికి ఈరోజు అడుగులు ముందుకు వేయడం జరిగింది. మరి ఇవాళ మేము ఒకటే జరుగుతున్నాం అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముందు నుంచి కూడా ప్రైవేటీకరణకే మొగ్గు చూపే వ్యక్తి. ఎప్పుడు కూడా గతంలో కూడా ఏపీఎస్ఆర్టీసీని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఇవాళ మేము ఒకటే, ఏదైతే మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు స్థాపించారో మరి ఖచ్చితంగా మరి దాన్ని కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అందుకే ఈరోజు ప్రజల్లో మనం తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రజలు కూడా ప్రజల యొక్క భాగస్వామ్యంతో మరి ఖచ్చితంగా ఈ కోటి సంతకాల సేకరణ చేసి మరి మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సమర్పించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి మరి ఖచ్చితంగా దీన్ని అడ్డుకునేదానికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా శాయశక్తిగా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రైవేట్ ఆధ్వర్యంలో నడిస్తే రేపు వాళ్ళు మరి లాభాల కోసమే పనిచేస్తారు తప్ప వాళ్ళు సేవా దృక్పథంతో పనిచేసే పరిస్థితి ఉండదు. మరి అదే ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి మెడికల్ కాలేజ్ కానీ మరి హాస్పిటల్ కానీ మరి నడుస్తే మాత్రం మరి ఆ ప్రాంతంలో ఉండే పేద పేదవాళ్లకు ఉచితంగా వైద్యం అందుతుంది. మరి ఆ ప్రాంతంలో ఉండే పేద విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా మరి ఉచితంగా మరి వైద్య విద్యను అందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఖచ్చితంగా ఎవరైతే మరి ఈ కోటి సంతకాల సేకరణ కోసం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ఇంటి వద్దకు వస్తారు, మీరందరూ కూడా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మరి ఈ కోటి సంతకాల సేకరణలో మీరందరూ కూడా భాగస్వాములై ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచాలని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పి, మరి అదేవిధంగా ఈ ప్రైవేటీకరణకు మరి మీరందరూ మీ అంతు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.